విజయవాడ వరదలకు ప్రభుత్వ తప్పిదమే కారణమన్న వైసీపీ చీఫ్ జగన్ పై ఎమ్మెల్యే బాలకృష్ణ పరోక్షంగా విమర్శలు గుప్పించారు ఇది హాస్యాస్పదం దీనిపై లేనిపోని రద్దు చేయడం సబబు కాదు వాళ్ళ పేర్లు ఎత్తకుండా కూడా అవసరం అనవసరం అని ఆయన పేర్కొన్నారు వరద బాధితుల కోసం ప్రకటించిన విరాళాన్ని సీఎం చంద్రబాబుకు అందించేందుకు బాలయ్యతో పాటు హీరోలు జొన్నలగడ్డ సిద్ధు విశోక్ సేన్ విజయవాడకు చేరారు ఇప్పుడు కడివి నీరుగానే ఈ వర్ష ప్రభావం వల్ల మన జనజీవనం అంతా అతలం అయిపోయింది ఇక్కడ కూడా విజయవాడ గుంటూరు సో మనం కూడా చెప్పడం జరిగింది నయమై సంవత్సరాలు గుర్తు చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రం అయినా ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నింటినీ కలిపారు ఇంటి రమ్మనిప్పుడు ఓ ప్రాంతానికి ఆపత్తి వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంట్లో భాగస్వాములు చేయడం అదే ఇదంతా మా అంతా ఒకళ్ళే ఒక ఉమ్మడి కుటుంబం వసదైక కుటుంబం అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయనే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉప్పలు కానివ్వండి విషయంలో లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ నివారణం కోసమైతేనేవి ఆయన అప్పుడు జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిరిగి ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక అందరినీ ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా అంటే ఉంటాం యూనిటీ డైవర్సిటీ అంటే పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాళ్ళకి వాళ్ళ బంధువులకి జరిగిన చోళ భావించ భావించి ఎప్పుడు ఎల్లప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరు కూడా అందరూ స్పందించారు గారు అయితే జారైతేనేమి లేకపోతే విశ్వసేణ్ గారు అయితేనేమి అలా చాలా మంది నాటలు ఎవరు ఎవరు వాళ్ళు షూటింగ్లో వాళ్ళు పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధని ఈ యొక్క సేమ్ రిలీఫ్ ఫండ్కి ఏదైతే తెలిసింది మేము అనౌన్స్ చేసామో అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు అయ్యి వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయంలో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి పెడతారు వాళ్ళు వాళ్ళు ఏదైతే ఇద్దాం అనుకుంటారో ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి ఈ పేరెందుకు లేని పేర్లు ఎత్తడం కూడా అనవసరం ఏదో ఇదో ఎంత ఆశాస్పదం అంటే ప్రభుత్వం సృష్టించింది అంటే ఈ వరదకి ఎంతకంటే ఆశాస్పదం అంటే దీనికి అదే ఏం మాట్లాడదు మాకు తెలియదు మనం తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సాయం అందించిన చాలామంది ఉన్నారు అక్షయ వాడు ఉన్నారు భోజనాలు అన్ని అందరు కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళ రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరికి వాళ్ళు అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరు కూడా దీన్ని ఒక విపత్తు విపత్తు దీని కింద కెలాబిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి సహాయ సహకారాలు అందిస్తుంది ముందు ముందు